తొమ్మిదవ వచనం, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాము. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క లోకంలో ఉన్నప్పుడు ఏ శిష్యులతో లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి వారందరితో కూడా మాట్లాడతా, లేకుంటే వారికి అనేకమైనటువంటి విషయాలు ఉపమానాల ద్వారా బోధిస్తా, చాలా విషయాలు వాళ్ళకి చాలా అర్థమయ్యేటువంటి విధంగా మాట్లాడతా, అనేకమైన వాటిని నేర్పిస్తా వచ్చాడు. అలానే ఇక్కడ కూడా ఈ యొక్క జనసమూహం అంతా కూడా ఆ యొక్క కొండ దగ్గర కొండెక్కి వాక్యం వింటా వస్తున్నప్పుడు వారందరికీ కూడా దేవుడు కొన్ని విషయాలు చెప్తా వచ్చాడు. దేవుని కుమారులు ఎవరు, పరలోక రాజ్యం ఎటువంటి వారిది, మనము భూ ఎప్పుడు భూలోకంలో స్వతంత్రించుకుంటా వస్తాము, మనము దేవుణ్ణి ఎలాంటి వారు దేవుణ్ణి చూస్తా వస్తారు, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియజేస్తా వస్తున్నాడు. ఈ యొక్క భాగం అంతటిలో మనం తొమ్మిదో వచనం గురించి ఈరోజు ధ్యానించుకుంటా వద్దాము. సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని ఇక్కడ రాయబడతా వచ్చింది. మనము మొదట మొట్టమొదటిగా రక్షించబడిన తర్వాత మనం అందరం కూడా దేవుని పిల్లలుగా చేయబడతా వచ్చాము. దేవుని పిల్లలు మళ్ళీ దేవుని కుమారులు. దేవుని పిల్లలు అంటే మనం ఆ యొక్క మొట్టమొదటిగా ఆ యొక్క స్టార్టింగ్ లో ఉన్నప్పుడు మొట్టమొదటిగా జస్ట్ అప్పుడే రక్షణలోకి వచ్చి ఇంకా మనం ఆత్మీయ జీవితంలో మొట్టమొదటిగా అడుగు పెట్టినప్పుడు అటువంటి అటువంటి వారంగా మనం ఉన్నప్పుడు మనం అందరం కూడా దేవుని పిల్లలంగా పిలవబడతాం. కుమారుడు కుమార్తెలు అని మనం ఎప్పుడైతే పిల ఎప్పుడు పిలువబడతాం వస్తే వస్తామంటే ఆయన యొక్క వాక్య ప్రకారంగా జీవిస్తూ, ఆ కుమారుడు అనేటువంటి వాడు వారసుడు, అంటే తన తండ్రి యొక్క ఆస్తికి వారసుడుగా ఉంటా వస్తున్నాడు. మనల్ని అందరిని కూడా అలా జీవించడానికే దేవుడు పిలుస్తా వచ్చాడు. జస్ట్ ఊరికే మనం పిల్లలుగా అలానే పాలు తాగేటువంటి వారంగా ఉండడానికి మనం పిలువబడలేదు, కానీ కుమారులంగా ఆయన యొక్క స్వాస్థాన్ని పొందుకోవడానికి మనల్ని పిలుస్తా వచ్చాడు. మనం ఎప్పుడు ఆయన కుమారులము కుమార్తెలము అని మనం ఎప్పుడు పిలువబడతామంటే ఇక్కడ ఈ యొక్క వాక్య ప్రకారము సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతారు. ఇంకా చాలా ఆ దేవుని కుమారుల గురించి ఎటువంటి విధంగా వాటన్నిటి గురించి కూడా వాక్యంలో చాలా చోట చాలా విధాలుగా రాయబడతా వచ్చింది. అవన్నీ ఇంకా మనకు మనం కూడా విన్నటువంటి వారమే. ఈ యొక్క భాగంలో సపరేట్గా చూస్తే సమాధానం అంటే మనము చూస్తే ఎక్కువగా ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితులలో అనేక చోట్ల ఈ యొక్క సమాధానము అనేది లేదు. అది కుటుంబంలో కావచ్చు, లేకుంటే సంఘంలో కావచ్చు, బయట లోకంలో కూడా సమాధానము అనేది అసలు చాలా కరువైపోతా వస్తుంది. దేవుడు ఈ యొక్క లోకం వైపు చూస్తా వచ్చినప్పుడు చూస్తే అంత చీకటిమయంగానే ఎక్కువగా కనిపిస్తా వస్తుంది. క్రైస్తవులంగా, దేవుని నమ్ముకున్నటువంటి విశ్వాసులంగా మనము సమాధాన పరిచేటువంటి స్థితిలో ఉంటున్నామా, లేకుంటే సమాధానాన్ని తీసేటువంటి తీసేసే స్థితిలో ఉంటున్నామా? ఒక కుటుంబంలో మనం గమనించుకున్నాం అనుకోండి, సమాధానము అనేది దేవుడు స సకల విధమైనటువంటి సమాధానానికి కర్త. అల్లరికి లేకుంటే విధమైనటువంటి వాటికి ఆయన కర్త కాదు. మనము ఒకసారి రక్షణలోకి వచ్చిన తర్వాత సమాధానకర్త అయినటువంటి దేవుడు మన హృదయాలు ఏలుతా ఉంటున్నాడు. అంటే మన హృదయాలు ఆ యొక్క సమాధానము అనేది మనము కాపాడుకోవడానికి మనం ప్రయత్నించాలి. అంటే పరిస్థితులు వచ్చినప్పుడు, లేకుంటే ఏదైనా మనము చాలా కష్టమైనటువంటి స్థితుల గుండా వెళ్తా వచ్చినప్పుడు ఆ యొక్క సమాధానాన్ని మనం కాపాడుకోవాలి. ఒకవేళ ఇంటిలో ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంట్లో చూస్తా వచ్చినప్పుడు భార్యాభర్తలు మధ్య కొన్నిసార్లు కొన్ని పరిస్థితుల్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. లేకుంటే అనవసరమైన మాటలు, దూషణ మాటలు మాట్లాడుకున్నప్పుడు ఒకరి గురించి ఒకరు, ఒకరి మీద ఒకరు, ఎదుట ఎదురు ఒకరి ఎదుట ఒకరిని అలా మాట్లాడుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క సమాధానం అనేది పోతుంది. మనం గమనించండి, ఒక గొడవ లేకుంటే ఒకటి ఒక జరగాలి అంటే ఇద్దరి ఇద్దరి ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. అదే వాళ్ళిద్దరిలో ఒకరు లేదు నేను గొడవ ప గొడవ పడను, సమాధాన పడాలి అని అనుకున్నారనుకోండి, ఏమవుతుంది? అక్కడ గొడవ అనేది ఉండదు, సమాధానం మాత్రమే ఉంటుంది. అంటే ఒక వ్యక్తిలో సమాధానం ఉంటుంది, ఇంకొక వ్యక్తిలో గొడవ పడాలి అనే మనసు ఉన్నప్పుడు ఆ వ్యక్తిలో సమాధానం అనేది ఉండదు. ఏ వ్యక్తి అయితే నేను సమాధాన పడాలనుకుంటున్నాను, ఈ యొక్క పరిస్థితుల్లో అనవసరంగా ఎత్తి పొడిచి మాటలు అనాలనుకోవట్లేదు, లేకుంటే నేను వారికి వ్యతిరేకంగా మాటలు అనాలనుకోవట్లేదు అని అనుకున్నప్పుడు అక్కడ గొడవ జరగదు. అప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క శాంతి అనేది ఇంట్లో నెలకొల్పుతూ వస్తుంది. అదే ఇద్దరు అలా కాకుండా ఇద్దరు గొడవ పడాలి, ఇద్దరము ఒక ఒకరు ఒక మాట అంటే ఇంకొకరు దానికి డబల్ అనాలి అనుకున్నాం అనుకోండి, అక్కడ తప్పకుండా ఆ యొక్క సమాధానము అనేది పోతుంది. అది భార్యాభర్తలు కావచ్చు, లేకుంటే తల్లిదండ్రులు పిల్లలు కావచ్చు, ఇంకా సంఘంలో సహోదరి సహోదరులు కావచ్చు, ఎవరైనా సరే మనము సమాధానంగా ఉండాలి అనుకున్నప్పుడు జరిగేటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేస్తామంటే కామ్గా ఉంటాము. లేదంటే అనవసరమైన మాటలు మాత్రం మనం మాట్లాడుకున్నా ఉంటాం. అలాంటి టైం ఇప్పుడు మనము చప్పట్లు కొట్టాలి అంటే రెండు చేతులు దగ్గరకు వస్తేనే ఆ యొక్క సౌండ్ అనేది వస్తుంది. ఒక చెయ్యి మాత్రమే దగ్గరకు వచ్చి ఇంకో చెయ్యి దూరంగా ఉంటే అసలు అక్కడ ఎలాంటి సౌండ్ రాదు. అలానే మనం కూడా ఉండాలి. ఒక వ్యక్తి ఒకవేళ గొడవ పడాలి, ఒక వ్యక్తి లేకుంటే అనవసరమైన మాటలు అనాలి అనుకున్న సమయంలో ఇంకో వ్యక్తి కామ్గా ఉంటే ఏమవుతుందంటే అక్కడ గొడవ అనేది జరగదు. సమాధానము అనేది ఇంటిలోంచి లేకుంటే సంఘంలోంచి అక్కడ ఉన్న పరిస్థితిలోంచి సమాధానము అనేది వెళ్ళదు. కాబట్టి మన మన దేవుడు సమాధానానికి కర్త. మనము ఒకవేళ మన ఇంట్లో అనవసరమైన దూషణ మాటలు మాట్లాడుకుంటా భార్యాభర్తలు కానీ పిల్లలు కానీ మధ్యలో కలహం అలా ఉంటే దేవుడు అలాంటి స్థలంలో ఏమాత్రం కూడా ఉండడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మన గృహంలో దేవుడు, మన సంఘంలో మన మధ్య దేవుడు ఉండాలి అంటే అలాంటి సమాధానాన్ని మనకు హృదయంలో, మన యొక్క ఇంట్లో, మన యొక్క సంఘంలో మనం ఉండేటట్లు మనము చూసుకుంటా రావాలి. ఫిలిప్పి ఫిలిప్పి కూడా ఫిలిప్పీలకు రాసిన పత్రిక కూడా చూసుకుంటా వద్దాము. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు పదహైదు నేను చదువుతాను. రెండో అధ్యాయము పద్నాలుగు పదహైదు. మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను, నిష్కలంకులను, అనింద్యులైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. ఈ యొక్క లోకంలో ఉండేదంతా వక్రజనము అని దేవుడు ఇక్కడ తెలియజేస్తా వస్తున్నాడు. అంటే మనం కూడా ఒకప్పుడు అలాంటి వక్రజనమే, కానీ అటువంటి వక్రజనం నుంచి మనల్ని విడిపించి దేవుడు తన బిడ్డలుగా చేసుకుంటా వచ్చాడు. దాని తర్వాత మనం ఎలా ఉండాలి అని ఇక్కడ రాయబడతా వస్తుంది. ఎలా ఉ వారి మధ్య అంటే నిష్కలంకులను అనింద్యులైన దేవుని కుమారులగునట్లు సనుగులు సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. వాళ్ళ మధ్య మనం ఎలా ఉండాలి అంటే సనుగులు సంశయములు మాని, అంటే ఈ యొక్క సనుగులు ఉన్నప్పుడు, సంశయాలు ఉన్నప్పుడు ఉన్న చోట సమాధానం అస్సలు ఉండదు. సమాధానం లేని వారి మధ్య సమాధానము లేకుండా ఉన్న చోట మాత్రమే ఇవి సనుగులు ఉంటాయి. మన హృదయంలో సమాధానం లేకుండా అంటే ఇవి చేయడం వల్ల, ఇవి ఉండడం వల్ల మన హృదయంలోంచి సమాధానం అనేది వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళినప్పుడు మనకు వాళ్ళకి తేడా అనేది ఉండదు. ఈ యొక్క మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులు, నిష్కలంకులను, అనింద్యులైన దేవుని కుమారులుగా మనం పిలువబడాలి అంటే సనుగులు, సంశయాలు లేకుంటే ఇలాంటివి మాని మనము సమస్త కార్యాలను వారి మధ్య మనము మన కుటుంబంలో కానీ చేసేటువంటి వారుగా ఉండాలి. లేకుంటే మనం కూడా వాళ్ళలాగే సనుగుత సంశయాలతో అసమాధానంగా ఆ, లేకుంటే గొడవ పడేటువంటి స్వభావం మనలో ఉందనుకోండి, మనం మనం కూడా వారిలాగా వక్రజనాంగంగా పిలువబడతా వస్తాము. అది వారు కూడా గమనిస్తా వస్తారు. మనం కూడా ఇలా సనుగుతా గొనుగుతా గొడవ పడేటువంటి స్వభావంతో, లేకుంటే అల్లరి చేసేటువంటి స్వభావంతో మనం ఉన్నప్పుడు వారికి మనకు ఎలాంటి డిఫరెన్స్ అనేది ఉండదు. వారు చీకటి సంబంధులు. పరలోకం నుంచి దేవుడు పరలో ఆ యొక్క దృక్పథంతో చూస్తా వచ్చినప్పుడు, లోకంలో అంత చీకటిగా కనిపించినప్పుడు ఈ యొక్క స్వభావం, సమాధాన పరిచేటువంటి స్వభావము ఆ యొక్క గొడవల మధ్య, కలహాల మధ్య, లేకుంటే కుటుంబంలో కానీ, లేకుంటే బయట లోకంలో ఉండేదంతా అదే ఇప్పుడు కదా. గొడవలు, కలహాలు, లేకుంటే స్వార్థం, ఇవన్నీ లోకంలో ఉంటున్నాయి. అలాంటి జనం మధ్య మనము సమాధాన పరిచేటువంటి వారంగా ఉంటే దేవుడికి దేవుడికి మనం ఎలా కనిపిస్తామంటే ఒక వెలుగులాగా, ఆ యొక్క చీకటిలో మన యొక్క వెలుగు కిరణం, కాంతి కిరణం ఎలా ప్రవహి ఎలా వెళ్తా వస్తుందో అలాంటి వెలుగులాగా మనం ఈ యొక్క లోకంలో మధ్యలో మన యొక్క ఆ యొక్క రేస్ అనేది కనిపిస్తా వస్తాయి. ఆ యొక్క వక్రజనం మధ్య మనం ఇలాంటి విధంగా సమాధాన పరిచేటువంటి క్రైస్తవులుగా మనం జీవిస్తే దేవుని దృష్టికి మనం అట్టి వెలుగుగా మనం కనిపించేటువంటి వారుగా, వారు కూడా ఆ యొక్క డిఫరెన్స్ ని తెలుసుకునేటువంటి వారుగా ఉంటారు. అదే విధంగా చూస్తే కొన్ని పౌలు కూడా రాస్తా వస్తాడు కదా అనేక చోట్ల, సంఘంలో సమాధానం అనేది ఉండాలి, పరస్పరమైనటువంటి ఆ యొక్క సమాధానం కలిగి ప్రేమ కలిగి జీవించాలని పౌలు కూడా రాస్తా వస్తాడు. యేసుప్రభు వారి గుడి యొక్క లోకంలో పుట్టబో పుట్టబోవడానికి ముందు దేవదూతలు వచ్చి మీకు సమాధానం కలుగును గాక అని చెప్తా వస్తున్నారు. అంటే అంతవరకు కూడా అంతవరకు కూడా ఆ యొక్క ప్రజల మధ్య ఎంతో ఎన్నో అనుమానాలు, ఎన్నో భయాలు చాలా ఉన్నాయి. వాళ్ళకి హృదయాల్లో చాలా కలవరాలు అన్నీ ఉన్నాయి. అలాంటి సమయంలో దేవదూతలు వచ్చి ఈ యొక్క యేసుప్రభు వారు పుట్టబోవడానికి ముందు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సర్వోత్తమ స్థలంలో నా యొక్క వచనం అంతటి చదువుతుంది, మీకు సమాధానం కలుగునుగాక అని వారికి చెప్పి పెడతారు. లూకా పదిలో కూడా ఆ యొక్క శిష్యులను దేవుడు పంపిస్తా వచ్చినప్పుడు మీరు ఎవరింటికైతే వెళ్తారో వారికి మీరు సమాధానం అని పలకండి అని చెప్తా వస్తాడు. అదే మీ వారు సమాధానంగా మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తే వారి ఇంటికి మీ యొక్క సమాధానం వెళ్తుంది, లేదంటే లేదు అని చెప్తా వస్తాడు. మీరు ఇటు అటు ఆ ఇంటికి ఈ ఇంటికి తిరగద్దు అని చెప్తాడు. ఎందుకంటే ఈ యొక్క లోకంలో సమాధానంగా ఉండేటువంటి గృహాలు చాలా తక్కువ, సమాధానంతో శాంతితో నిండబడినటువంటి గృహాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి దేవుడు శిష్యులకు ఆ మాట చెప్తా వచ్చాడు. సామెతల్లో కూడా ఉంటది, అది ఒకసారి చదువుకుంటూ వద్దాము. సామెతలు పద్దెనిమిది పది. మనము ఇట్టి రీతిగా జీవిస్తా వచ్చినప్పుడు ఏమవుతుందంటే, నిజం మనము కొన్నిసార్లు సమాధానము సమాధానపరచాలి అనుకుంటాం, కానీ కొన్ని కొంతమంది ఏంటంటే గొడవ పాలి అనేటువంటి ఉద్దేశంతో ఉండి మనల్ని అటాక్ చేసేటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కూడా దేవుడు మనల్ని కాపాడుతూ వస్తాడు. సామెతలు పద్దెనిమిదో అధ్యాయము.
యెహోవా నామము
ఆ,
యెహోవా పద్దెనిమిది పది పద అక్క.
అదే.
యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నుండును.
మనం అటు రీతిగా మనమందరము సమాధానంగా మన యొక్క జీవితాల్లో సమాధానకరమైన క్రియలు అట్లా జీవిస్తా వచ్చినప్పుడు ప్రభు ప్రభు దగ్గర మనం ఎప్పుడు కూడా ప్రభు మన సురక్షితంగా కాపాడుతూ వస్తాడు. మనం ఏమీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. మన వర్క్ ప్లేసెస్ లో కూడా కొన్నిసార్లు ఇలాంటివి జరుగుతూ వస్తాయి. లేకుంటే మనం ఉన్న ప్లేస్ కానీ నే- ఆ, అలాంటి పరిస్థితుల్లో కూడా కొన్నిసార్లు అసమాధానమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా మనం సమాధానాన్ని కోరుకుంటా వచ్చినప్పుడు దేవుడు మనల్ని సురక్షితంగా కా- ఆయన ఒక దాగుచోటుగా మనకుంటా వస్తాడు. ఆ, నేను హా- నేను మ్యారేజ్ కి ముందు ఒక అంటే రూమ్ లో ఉండేదాన్ని. నేను రూమ్ లో ఉండక ముందు ఒక చాలా మంది ఆ అమ్మాయి దగ్గర ఒక అమ్మ ఆ అమ్మాయి దగ్గర నేను ఎవరి దగ్గర అయితే ఉన్నానో ఆ అమ్మాయి దగ్గర ఉండేవాళ్ళు కొంతమంది స్టే చేసేవాళ్ళు నేను రావడానికంటే ముందు. ఆ అమ్మాయితో ఉన్న ఆ మామూలుగా వాళ్ళైతే చెప్తా, నేను వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయితో ఏదో ఒక విషయంలో గొడవ పడి రూమ్ లోంచి వెళ్ళిపోవడము, ఆ అమ్మాయితో ఇంతవరకు కూడా వాళ్ళు మాట్లాడుకుంటా వస్తున్నారు. కానీ తర్వాత నాకు ఇవన్నీ ఏం తెలియదు, వాళ్ళు ఇట్లా గొడవ పడ్డారు ఇవన్నీ ఏం తెలియదు. కానీ నేను జస్ట్ నార్మల్గా తర్వాత ఆ అమ్మాయి రూమ్లోకి వెళ్తా వచ్చాను. నేను ఆ అమ్మాయి ఉండేవాళ్ళం ఆ రూమ్లో. కానీ నేను ఎప్పుడు ఆ అమ్మాయితో ఒక్క రోజు కూడా గొడవ పడలేదు. లేకుంటే మా ఇద్దరి మధ్య ఎప్పుడు కూడా ఒక మాట అనుకోవడం కానీ ఎలాంటి పరిస్థితులు కానీ నేను ఫేస్ చేయలేదు. ఒకసారి నేను ఆఫీస్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి అడిగారనమాట, నువ్వు ఆ అమ్మాయితో రూమ్లో అసలు ఎలా ఉన్నావు, ఎన్ని రోజులు ఉన్నావు అంటే అసలు అది మేమైతే ఒక వారం కూడా ఆ అమ్మాయితో ఉండలేకపోయాము, అంతగా ఆ అమ్మాయి గొడవ ప గొడవ పడతా ఉంటది, ఏదో ఒక మాట అంటా ఉంటది అని అంట. అసలు ఎందుకు మీరు గొడవ పడ్డారు అని అడిగాను. చాలా సిల్లీ రీజన్స్ వాళ్ళు చెప్పారు. చికెన్ అంటే చికెన్ కర్రీలోకి ఆనియన్స్ ఆ అమ్మాయికి పెద్దగా కట్ చేయాలంట, వీళ్ళకి సన్నగా కట్ చేయాలంట. అంటే ఎంత సిల్లీ రీజన్స్ చూడండి. ఆ అమ్మాయికి పొడవుగా కట్ చేయమని చెప్పిందంట, వీళ్ళకేమో సన్నగా కట్ చేయడం ఇష్టం అంట. అసలు అంత సిల్లీ రీజన్స్. సరే అది స- సరే ఆ అమ్మాయి చెప్పిన ప్రకారమే కట్ చేస్తే సరిపోతుంది కదా, దాంట్లో మళ్ళీ గొడవ పడాల్సిన అవసరం ఏముంది? అలా మాట మాట అనుకొని వారు దేని దేనికో టాపిక్కి వెళ్ళి దేని దేనికో గొడవ పడి అట్లా ఫైనల్ గా వాళ్ళిద్దరూ మాట్లాడుకోకుండా ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు కూడా మాట్లాడట్లేదు. చూడండి గొడవ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఎండ్ అయింది. ఇప్పటికీ వాళ్ళిద్దరి మధ్య ఆ యొక్క సమాధానం అనేది లేదు. ఒకరి ఒకరి గురించి ఒకరు చెడుగా మాట్లాడుకుంటారు, ఒకరి గురించి ఒకరు ఆ, అంటే ఆ వాళ్ళిద్దరి మధ్య ఆ యొక్క పీస్ అనేది లేదు, ఇంతవరకు లేదు. ఇద్దరు క్రిస్టియన్సే, మళ్ళీ చర్చికి వెళ్ళే వాళ్ళే, మేమందరం ఒకే చోటుకి వెళ్ళే వాళ్ళం. చూడండి ఎక్కడ ఎంత సిల్లీ రీజన్ కి స్టార్ట్ అయింది. నేనైతే మామూలుగా అమ్మాయి రూమ్ లో అనమాట. సరే తను తనకి కొద్దిగా క్లీన్ గా ఉంచుకోవడం ఇష్టం రూమ్. వీళ్ళు ఎవరైనా ఇట్లా బుక్స్ ఎక్కడంటే అక్కడ పడేయడము, బట్టలు ఎక్కడంటే పడేస్తే నచ్చదు. సో అలాంటప్పుడు మనం కూడా సరే క్లీన్ గా ఉంచుకుంటే సరిపోతుంది కదా, దాంట్లో గొడవ పడాల్సినటువంటి అవసరం ఏముంది? సరే ఆ అమ్మాయి ప్రకారమే ఆనియన్స్ పెద్దగా కాకుండా సన్నగా కట్ చేస్తే సరిపోతుంది కదా. దానికి గొడవ పడి ఏదో మాటలు అనుకొని ఎంత అంటే ఇవన్నీ కూడా ఇలా చాలా చిన్నవే కానీ మన యొక్క పునాది ఎలా ఉంది అనేది తెలియజేస్తా వస్తాయి. మనం ఒకసారి దేవుళ్ళకి వచ్చిన తర్వాత అలాంటి చి- చిన్న చిన్న వాటికి కూడా గొడవ పడే స్థితిలో మనం ఉండకూడదు. ఒకరితో లేకుంటే ఇంట్లో భార్య భర్తతో కానీ, భర్త భార్యతో కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే మనలో చిన్న విషయాలే కానీ మనం స్టార్టింగ్ లో ఉన్న స్టార్టింగ్ లో చిన్న విషయమే కావచ్చు, కానీ అవి ఏవో మాటలు వచ్చి ఇంకా పెద్ద ఇష్యూ లాగా అవుతుంది. అది అనరాని మాటలు అనుకో, విస్తారమైన మాటలు దోషం ఉంటదని దేవుడు చెప్పినట్లు దోషం అనేది ఒక దోష దోషం అనేది అక్కడ క్రియేట్ అవుతుంది. ఇవన్నీ జరుగుతూ వస్తాయి, ఫైనల్ గా సమాధానం అనేది పోతుంది. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మ్యారేజ్ తర్వాత కూడా అంటే పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు తర్వాత కూడా ముందున్న పరిస్థితులే ఉన్నప్పటికీ ఒకరు ఒక మాట అన్నప్పుడు ఇంకొకరు మనం అన్- మనము సరే ఒక మనము అనకూడదు అనుకున్నప్పుడు అక్కడ సమాధానం ఉంటది. అంతేగాని నువ్వు అన్నావు కదా అని ఆ యొక్క ఈగో మధ్యలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే తప్పకుండా సమాధానానికి సమాధానం పోతుంది కుటుంబంలో. దేవుడు సమాధానానికి కర్త. మనం సమాధానాన్ని అక్కడ ఉంచుకోవడానికి మనం దేవుని బిడ్డలంగా చూడాలి. కానీ ఏ, లోకంలో వాళ్ళలాగా మాటకు మాట ఎదురు చెప్పుకోవడం, మాటకు మాట ఉండకూడదు. మనం తగ్గించుకుంటే ఏమి మనదేమి పోదు కదా. ఒకరము ఒక మాట అన్నప్పుడు సరే ఒక వాళ్ళు ఎంతగా మనల్ని అన్ ఫైనల్గా దేవుడు దేవుడు తప్పకుండా వారికి ఏదో ఒక విధంగా చూపిస్తాడు. కాబట్టి మనము చాలా నెమ్మదిగా ఉండాలి. అనవసరంగా మాట లేకుంటే వాళ్ళు అన్నారు కదా అని మనం మళ్ళీ వారిని ఇంకో మాట అన్నప్పుడు అప్పుడు నా హృదయంలో సమాధానం ఉండదు, అటు అవతల వ్యక్తి హృదయంలో కూడా సమాధానం ఉండదు. మన హృదయంలో మనం సమాధానం ఉంచుకోవాలి. దేవుడు నా హృదయంలో సమాధానం, దేవుడు నా హృదయంలో ఉండాలి అని అనుకున్నప్పుడు మనం తప్పకుండా ఆ యొక్క దీనత్వము కనపరచాలి. కొన్ని విషయాల్లో చాలా తీవ్రంగా జరిగినప్పుడు కొన్నిసార్లు మనుషులంగా కొన్నిసార్లు మనం పడిపోతూ వస్తాము, కానీ మరలా మనం సమాధాన పడతా రావాలి. ఏ వాక్యంలో ఉంది కదా, మనము ఆ యొక్క చీకటి అంటే మరలా సూర్యుడు ఉదయించక ముందే మనకు హృదయంలో ఆ యొక్క కోపము, ఆ యొక్క ఆగ్రహము వారి మీద విడిచిపెట్టాలి అని ఉంది. మామూలుగా నేను కూడా పర్సనల్గా నా వ్యక్తిగత జీవితంలో చూస్తే నేను కూడా చాలా విషయాలు ఫేస్ చేస్తా వచ్చినప్పుడు నేను వా- వాక్యం ద్వారా ఇవే నేర్చుకుంటా వచ్చాను. అంటే ఏదైనా గొడవ జరిగినప్పుడు అది నెక్స్ట్ డేకి మాత్రము మేము భార్యాభర్తలంగా దాన్ని నెక్స్ట్ డేకి ఉంచుకోకుండా రాత్రి లోపే సమాధాన పడేటట్లు మేమిద్దరము జాగ్రత్త పడతాం. అది ఎంత పెద్ద ఇష్యూ అయినా సరే తప్పకుండా అది నెక్స్ట్ డేకి ఎప్పుడు కూడా మేము రిపీట్ చేయము. అలాంటి పరిస్థితులు అయితే ఇంతవరకు మేము నెక్స్ట్ డేకి ఉంచుకొని మళ్ళీ గొడవ పడి అట్లా సమ్ డేస్ ఉన్నవైతే ఇంతవరకు లేవు మా జీవితాల్లో అయితే. అటు రీతిగా సమాధానంగా ఉండడానికి దేవుడు కృప చూపిస్తా వస్తున్నాడు. మనం అదే రీతిగా సంఘంలో కూడా సహోదరుల మధ్య మనం ఇప్పటి వరకు బాగానే ఉండవచ్చు, భవిష్యత్తులో కూడా ఎలాంటి పరిస్థితి వచ్చినప్పటికీ సహోదరులు సహోదరులంగా ఆ యొక్క సమాధానాన్ని కలిగి మనము ఒకరికొకరం ప్రార్థించుకుంటూ ఆదరించుకుంటూ, ఎవరు ఉన్నా లేకున్నా, ఇప్పుడున్న వాళ్ళు భవిష్యత్తులో లేకపోవచ్చు, ఆ, ఎవరు ఎవరు ఉంటారో తెలియదు, ఉండక లేకుంటే ఎవరు ఉండరో తెలియదు. కాబట్టి ఎవరు ఉన్నా లేకపోయినా దేవుడు మన మధ్య ఉన్నాడు అనేది మనం గమనించుకొని ఒకరు ఒకరికొకరు మనం సమాధానాన్ని ఆ విధంగా కొనసాగించేటువంటి వారంగా రావాలి. అదేవిధంగా హెబ్రీలో కూడా పౌలు హెబ్రీలకు రాస్తూ రాస్తా వస్తాడు. హెబ్రీలు పన్నెండు పద్నాలుగు, హెబ్రీ పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో కూడా ఉంటది.
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
అందరూ
పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు.
మనలో ప- అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించాలి. అందరితో సాధ్యమైనంత వరకు మనం ఏం చేయాలంటే అందరితో సమాధానం అనేది కలిగి ఉండటం మంచిది. అప్పుడు మాత్రమే మనము దేవుని కుమారులంగా పిలువబడతా వస్తాము, దేవుణ్ణి చూడగలుగుతాము. అదే మనలో ఎవరి ఎవరి పట్లైనా వ్యతిరేకత లేకుంటే ఎవరి పట్లైనా మనకు ఆ యొక్క సరైనటువంటి విధంగా లేదు అనుకోండి, ఏమవుతుందంటే అది మనలోంచి సమాధానాన్ని తీసేస్తుంది. అప్పుడు మనం దేవునితో కూడా సరిగ్గా ఉండలేము. మనం ప్రార్థన చేసినప్పుడు కానీ లేకుంటే ఆరాధన చేసినప్పుడు అదే మనకు గుర్తొస్తా ఉంటది పదే పదే. మనం ఆ వ్యక్తితో సమాధానంగా లేము, సమాధానంగా లేము, ఆ వ్యక్తి నా మాట అన్నాము, ఆ వ్యక్తితో ఆ విధంగా గొడవ పడ్డాము ఆ అని ఆ యొక్క అసమాధానం అనేది మన హృదయంలో ఏం చేస్తుందంటే అది మనం సరి చేసుకున్నంత వరకు ఆ వ్యక్తితోనే సరి చేసుకోవాలి. మొదట మనము దేవునితో సరి చేసుకోవాలి, ఆ వ్యక్తితో కూడా తప్పకుండా సరి చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం మరలా ప్రార్థించాలి, ఆరాధించాలి, సరి చేసుకొని మరలా మనము రీ మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా మనము మామూలుగా అంకుల్ చెప్తా ఉంటారు కదా, మనం ఒప్పుకోవాలి, మన హృదయంలో ఒప్పుకొని తర్వాత మళ్ళీ కడుక్కొని తర్వాత ప్రార్థించాలి అని. సో అటు రీతిగానే మనం ఒప్పుకోవడం అంటే దేవుని దగ్గర ఒప్పుకోవాలి. మనం ఒకవేళ వ్యక్తికి ఒక వ్యక్తిని ఏదైనా బాధ పెట్టింటే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనము సరి చేసుకోవాలి. అది సరి చేసుకొని తర్వాత దేవుని దగ్గరికి వచ్చి మనము ఆ విధంగా మనము అర్పించాలి, మనం అర్పించేది అటు రీతిగా మనం ఉంట రావాలి. ఇంకా అంతేకాకుండా రోమాలో కూడా దీని గురించి రాయబడతా వచ్చింది. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు పంతొమ్మిది.
చదవండి ఎవరైనా తీసుంటే. పద్నాలుగు.
కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలుగజేయు వాటినే ఆసక్తితో అనుసరింతుము.
సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలగచేయు వాటినే ఆసక్తితో అనుసరింతుము. సమాధానమును కలగచేయి వాటినే అంటే అసమాధానాన్ని క్రియేట్ చేసేవి లేక అసమాధానాన్ని కలగచేయి వాటిని మనం ఏమాత్రం కూడా అనుసరించేటువంటి వారంగా ఉండకూడదు, వాటి జోలికి వెళ్ళకూడదు అని ఇక్కడ పౌలు రోమీయులకు రాస్తా వస్తున్నాడు. దాన్నే మనం వెతికి వెంటాడాలి అని కూడా ఉంటది. ఆ పేతురు అంటే మొదటి పేతురులో ఉంటది. మొదటి పేతురు మూడో అధ్యాయము పది పదకొండులో ఉంటుంది. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలగకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను. సమాధానమును వెదకి దాన్ని వెంటాడవలెను. సమాధానమును వెదకి దాన్ని వెంటాడవలెను అని ఉంది. ఇక్కడ కింద చూస్తే ఫుట్ నోట్లో కూడా అనుసరించవలెను అని ఉంటుంది సమాధానము. కాబట్టి ఇట్టి రీతిగా మనము ఈ యొక్క లోకంలో ఉన్నదంతా అసమాధానమైన పరిస్థితులే కదా. ఎన్నోసార్లు కొన్నిసార్లు మనమే కోరి క్రియేట్ చేసుకుంటా ఉంటాము. ఆ అలాంటప్పుడు ఏమవుతుందంటే టైం పడుతుంది, మనం ఇంకా దాని నుంచి బయటికి రావడానికి టైం పడుతుంది. కాబట్టి మనం కోరి ఏవి తెచ్చుకోకూడదు. దేవుడు ఒకవేళ మనల్ని మన యొక్క విశ్వాసాన్ని పరీక్షించినప్పుడు, కొన్ని కఠినమైనటువంటి పరిస్థితుల్లో వెళ్ళినప్పుడు దేవుడే వాటిని సెటరైట్ చేస్తా వస్తాడు. ఆ యొక్క సమాధానాన్ని దేవుడే నెమ్మదిగా మన హృదయాల్లో నింపుతా వస్తాడు. అదే మన కోరి మనము గొడవలు తెచ్చుకొని తెచ్చుకుంటే ఏమవుతుందంటే అది దాని నుంచి మనం బయటికి రావడానికి చాలా టైం పడుతుంది. ఆ యొక్క కలవరము అనేది మనకు హృదయాల్లో ఉంటుంది. దేవుడు మనల్ని పరీక్షించినప్పుడు ఇవన్నీ కూడా బయటకు వస్తా వస్తాయి. మనం ఎంత మన హృదయంలో ఎట్టి రీతిగా మనం సమాధానం ఉంది, లేకుంటే మన హృదయంలో ఎంత విస్ మనంలో మనలో ఎంత విశ్వాసం ఉంది అని మనల్ని పరీక్షించినప్పుడు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. కాబట్టి మనం జాగ్రత్తగా జీవంను ప్రేమించి చెడ్డదాన్ని పలకకుండా మన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా మన పెదవులను కాచుకుంటా రావాలి. ఇలాంటివి చేసినప్పుడు ఆటోమేటిక్గా మనము మనకు హృదయము సమాధానంతో నింపబడతా వస్తుంది. ఇవి మనకు నాలుక కంట్రోల్లో ఉండాలి. మనకు హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడా ఆ కొన్ని అదుపులో ఉన్నప్పుడు ఏమవుతా వస్తుంది అంటే మనకు హృదయంలో ఆటోమేటిక్గా యొక్క సమాధానంతో నింపబడతా వస్తుంది. అప్పుడు మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనకు దేవునితో సంబంధం బాగుంటది. సంఘంలో సహోదరుల మధ్య, కుటుంబంలో భార్య భర్తలు, వీటన్నిటి మధ్య కూడా ఆ యొక్క సంబంధం అనేది ఎంతో బాగా ఉంటది. అట్టిగా అట్టి రీతిగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనల్ని దేవుడు అంగీకరిస్తా వస్తాడు. ఇటు రీతిగా మనకు హృదయంలో మనందరం కూడా సమాధానంతో నింపబడి ఒకరికొకరము దేవుని ప్రేమను చూపించుకుంటూ ముందుకెళ్ళడానికి దేవుడు మనకు సహాయం చేయండి. నాకు.